Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో పదిహేడు జూలై రెండు వేల ఇరవై నాలుగు తొలి ఏకాదశి విశేషాలు వివరిస్తున్నాను. ఈ చాతుర్మాస దీక్ష కూడా ఈ రోజే ప్రారంభిస్తారు.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఆషాఢ మాసంలో వచ్చే తొలి ఏకాదశి ప్రత్యేకత గురించి ఈ వీడియోలో వివరిస్తున్నాను. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిర్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం అంటూ విష్ణువును ప్రతిరోజు మనం విశ్వాసరామంలో ప్రార్థిస్తుంటాము. పవిత్ర ఆధ్యాత్మిక భక్తిప్రద దినం తొలి ఏకాదశి. దీనికి ఈ ఏకాదశి వ్రతంలో ప్రధాన అంశం ఉపవాసం ఉండడమే. అచంచలమైన భక్తి విశ్వాసాలతో భగవత్ ఆరాధన దైవానుగ్రహాన్ని పొందేందుకు మన పూర్వులు నియమించిన కొన్ని పర్వదినాల్లో ఏకాదశి ఒక ప్రత్యేకమైనది. తొలి ఏకాదశి, ముక్కోటి ఏకాదశి, భీష్మ ఏకాదశి అని జరుపుకోవడం మనకు తెలిసిన విషయమే. దక్షిణాయన ప్రారంభం ముందు కాలంలో వచ్చే ఏకాదశిని ఆషాఢ మాస ఏకాదశిని తొలి ఏకాదశిగా, ఆషాఢ శుద్ధ ఏకాదశిగా జరుపుకుంటాం. దీన్నే శయన ఏకాదశి అని, ప్రథమ ఏకాదశి అని కూడా అంటారు. ఎందుకంటే ఈ రోజు నుంచి శ్రీ మహావిష్ణువు క్షీరాబ్ది అందు నిద్రలోకి వెళ్తాడు కనుక దీన్ని శయన ఏకాదశి. ఇలా ఈ నాలుగు మాసాలు నిద్రలో ఉంటాడు ఆయన కార్తీక శుద్ధ ద్వాదశి వరకు. నిజానికి ఒక రకంగా పరిశీలిస్తే ఇది ప్రకృతిలో జరిగే మార్పులకు ఒక ఉదాహరణగా చెప్పవచ్చు. అంటే పంచభూతాలు, సూర్య చంద్రులు, గ్రహాలు పరస్పరం సంబంధాన్ని వాటి గమనాన్ని బట్టి సంకేతంగా చెప్పవచ్చు. అయితే మనకు ప్రత్యక్ష దైవమైన సూర్యుడు దక్షిణ వైపు మరలినట్లు ఈ రోజు నుంచి దక్షిణాయనం ప్రారంభమవుతుంది. కనుక మనం ఇంటి ముందు నిలబడి చూస్తే మనకు దక్షిణ వైపు నుంచి ఉత్తరం నుండి దక్షిణ వైపు ప్రయాణిస్తుండగా కనిపిస్తాడు సూర్యుడు. అంతేకాక చాతుర్మాస వ్రతం కూడా ఈరోజే ప్రారంభమవుతుంది. ఈరోజు గోపద్మ వ్రతాన్ని కూడా ఆచరిస్తారు. ఈ వ్రతం రోజు మొదలుకొని కార్తీక మాస శుక్లపక్ష ద్వాదశి వరకు, అంటే క్షీరాబ్ది ద్వాదశి వరకు ఈ నాలుగు నెలలు ఈ చాతుర్మాస వ్రతాన్ని ఆచరిస్తారు. ఆచరించాలని కూడా మన పురాణాలు ఘోషిస్తున్నాయి. చాతుర్మాస వ్రత విశేషాలు ఇంకో వీడియోలో పెట్టాను. ఆ లింక్ ఈ కింద వీడియోలో ఇస్తాను, చూడండి చూడని వారు ఉంటే.
అసలు మన పంచాంగం ప్రకారం నెలకు రెండు చొప్పున మొత్తం ఇరవై నాలుగు ఏకాదశులు ఒక సంవత్సరంలో వస్తాయి. చాంద్రమాసం ప్రకారం మూడు సంవత్సరాలకు ఒకసారి అధిక మాసం వస్తుంది. అలాంటప్పుడు ఈ ఇరవై ఆరు ఏకాదశులు అవుతాయి మొత్తం. అన్నింటిలోనూ తొలి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి ముఖ్యంగా మనం జరుపుకునే పండుగల్లో చాలా వరకు చాలామంది కూడా ఈ రెండే జరుపుకుంటారు. మిగతా ప్రతి నెల వచ్చే ఏకాదశి చాలా తక్కువ మంది మాత్రమే ఆచరిస్తారు, పాటిస్తారు. అయితే ఈ ఏకాదశి విశిష్టతను గురించి పద్మపురాణంలో విశేషంగా చెప్పబడింది. త్రిమూర్తుల్లో శ్రీహరితో ముడిపడిన ఈ ఏకాదశి మహాత్యం గురించి అనేక కథలు కూడా మన పురాణాల్లో వివరించడం మనకు తెలిసిన సంగతే. అష్టకష్టాలతో తలమునకలవుతున్న మానవజాతిని ఉద్ధరించడానికి సాక్షాత్ శ్రీహరే ఈ ఏకాదశి ఏర్పా ఏర్పాటు చేశాడనేది ఈ వ్రత నియమనిష్టలతో ఆచరించవలసిన వారు సమస్త బాధల నుంచి విముక్తి పొందగలరని, మరణానంతరం వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని పద్మపురాణం పేర్కొంటుంది. ఇక తాళజంగు తాళజంగుడనే రాక్షసుని కుమారుడగు మురాస మురాసురునితో యుద్ధంలో గెలవలేక అలసిపోయిన శ్రీ మహావిష్ణువు సంకల్పంతో తన శరీరం నుంచి ఒక కన్యకను జనింపచేసినట్లు ఆమెయే ఏకాదశి అని ఆమె మూడు వరాలు కోరగా అవి ఏంటంటే, సదా మీకు ప్రియంగా ఉండాలని, అన్ని తిథులలోనూ ముఖ్యంగా ఉండి ఆదరించే పూజింపబడాలని, ఉపవాసం చేసిన వారికి మోక్షం లభించాలని, ఇలా ఎన్నో కథలు మన పురాణాల్లో చెప్పబడ్డాయి. మహాసాధ్వి అయిన సతీ సక్కుబాయి ఈ శయన ఏకాదశి నాడే మోక్షప్రాప్తి పొందిందని సంతు లీలామృత పురాణంలో చెప్పబడింది. అందువల్లనే ఆ రోజు పండరీపురంలో వైభవంగా ఉత్సవాలు జరుపుకుంటారు. అయితే అంతటి మహిమాన్వితమైన ఈ ఏకాదశి వ్రతంలో ప్రధాన నియమాలు, ఉపవాసాలు, ఫలితాల గురించి తెలుసుకుందాం ఇప్పుడు. ఈ వ్రతాన్ని ఆచరించాల్సిన వారు దశమి నాడు రాత్రి నిరాహారులై ఉండి ఏకాదశి నాడు సూర్యోదయానికి ముందుగా కాలకృత్యాలు తీర్చుకొని శ్రీహరిని ఆరాధించాలి. ఆ రోజు మొత్తం ఉపవాసం ఉండాలి. అసత్యం ఆడరాదు, స్త్రీ సాంగత్యం పనికిరాదు, కానీ పనులు దుష్టాలోచనలు చేయకూడదు. ఆ రోజు రాత్రంతా జాగరణ చేయాలి. రోజంతా కూడా విష్ణు సహస్రనామ పారాయణ కానీ, విష్ణు ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని జపం చేస్తూ కానీ గడపాలి. మర్నాడు అనగా ద్వాదశి నాడు ఉదయాన్నే కాలకృత్యాలు అనంతరం శ్రీహరిని పూజించి నైవేద్యం తాంబూలాలను స్వీకరించి భోజనం చేయాలి. అన్నదానం చేయడం చాలా మంచిది. ఆ రోజు ఎవరికైతే అన్నదానం చేస్తారో వారికి వైకుంఠ ప్రాప్తి లభిస్తుంది. ముఖ్యంగా ఉపవాస దీక్షకు గల కారణాలు ఏమంటే, విష్ణువు వరం వల్ల అన్నంలో దాగి ఉన్న పాపపురుషుడే గాక బ్రహ్మశాల ప్రదేశంలో బ్రహ్మశాల ప్రదేశం నుంచి క్రిందపడ్డ చెమట బిందువు ఒక రాక్షసుడిగా అవతరించి తన నివాసానికి చోటు గురించి బ్రహ్మను అడిగిందట. బ్రహ్మ ఏకాదశి నాడు భుజించు వారి అన్నంలో నివసించమని వరమిచ్చాడట. కనుక ఉదరంలో చేరి ఈ రాక్షసుడు ఏకాదశి రోజు ఎవరైతే అన్నం భుజిస్తారో వారికి ఉదరంలో చేరి క్రిములుగా మారి అనారోగ్యాన్ని కలగజేస్తుందని హెచ్చరిక పరోక్షంగా వెల్లడిస్తున్నాయి ఈ పురాణాలు.
ఇవి ఈరోజు దినఫలాలు. శుభమస్తు.
ముఖ్యంగా ఏకాదశి రోజు భోజనం చేస్తే మన పండుగలు అందువల్ల ఉపవాసం ముఖ్యంగా చెప్పబడ్డాయి. సైన్స్ ప్రకారం మనకు తెలిసిన విజ్ఞానంతో మరికొన్ని సూచనలు కూడా తెలుసుకోవచ్చు. అందుకే వారి వారి వయసును బట్టి పళ్ళు, పాలు, పలహారాలు తీసుకోవచ్చు. ఆరోగ్య పరిస్థితులను బట్టి ఈ మధ్యలో డయాబెటిక్, షుగరు, బీపీ ఉండే వాళ్ళందరూ కూడా కఠోర ఉపవాసాలు చేయాల్సిన అవసరం లేదు. ఏదో ఒక పలహారం, అన్నం తప్పకుండా కాకుండా ఇంకేదైనా పళ్ళు, పలహారాలు, నిమ్మరసాలు తీసుకుని ఉపవాసం చేయవచ్చు. అంతేకాక అనారోగ్య రహస్యాలు ఇప్పుడు ఉన్నాయి ఈ ఉపవాస దీక్షలో. లంకడం పరమౌషధం అని ఆయుర్వేద శాస్త్రం కూడా చెప్తుంది. నెలకు ఒక్కసారైనా ఉపవాసం ఉండాలనేది ఆయుర్వేద శాస్త్రం యొక్క లో చెప్పబడిన రహస్యం. ఉపవాసం వల్ల జీ జీర్ణకోశములు, శ్వాసకోశములు పరిశుద్ధమవుతాయి, ఇంద్రియ నిగ్రహాన్ని కలిగిస్తాయి, మనస్సుని శరీరాన్ని పరిశుద్ధం చేస్తాయి. ఈ విధంగా సైన్స్ పరంగా పౌరాణికంగా కూడా అనేక ఫలితాలను ఇస్తుంది ఈ ఉపవాస దీక్ష. సూర్యచంద్ర గ్రహణములలో భూరి దానాలు ఇచ్చినంత, అశ్వమేధ యాగం చేసినంత, అరవై వేల సంవత్సరాలు తపస్సు చేసినంత పుణ్యం లభిస్తుంది మన పురాణాలు ఏకాదశి వ్రత మహత్యాన్ని వివరించి చెప్తున్నాయి. ఇవి ఈ తొలి ఏకాదశి, ఆషాఢ శుద్ధ ఏకాదశి విశేషాలు. ప్రతి ఒక్కరు కూడా ఈ ఏకాదశిని పాటించి ఆ రోజంతా కూడా విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోవడము, ఓం నమో నారాయణ స్తోత్రాన్ని జపం చేసుకోవడము, ఈ రోజంతా కూడా విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోవడము, లేదా ఓం నమో నారాయణ మంత్రాన్ని జపం చేసుకోవడం, లేదా మీ జన్మ నక్షత్రానికి సంబంధించిన స్తోత్రాన్ని విష్ణు సహస్రనామాలు జపం చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు లభిస్తాయి. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.